ఫ్రెండ్స్, నేనైతే మీ తరుణ్. ఈ మధ్య అంత ఆరోగ్యం బాగలేదు, అందుకని వీడియోస్ పెట్టలేదు. నేనైతే మా ఇంటికైతే, మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికైతే పక్షులు వస్తున్నాయి. అందుకని నేను వాటి కోసం ఒక కార్డ్బోర్డ్తో ఒక ఇల్లు అయితే చేశాను. ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి మా ఇంటికాడ పెట్టుకుంటాను. మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడ పెట్టుకునేది వచ్చేసి చూపిస్తా. ఇక్కడ నుంచి పక్షులు పోతాయి, ఇక్కడ నుంచి వ్యూ అంతా చూస్తాయి. ఇప్పుడు మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడ పెట్టుకునేది అయితే చూపిస్తా. ఇదిగోండి, ఇదే మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడ తగిలిచ్చేస్తాం. ఈడ రెండు బొక్కలు ఉంటాయి. వీటిలో దారాలు దూరిపేసి పైన కట్టేయడమే. ఈ విధంగా పైన కట్టేస్తే ఇక్కడి నుంచి పోతాయి. ఇక్కడి నుంచి పోయి ఇక్కడ నుంచి కిటికీలు వ్యూ చూస్తాయి. ఇది వచ్చేసి ఇట్లా గాల్లో పెడతలేదా, ఇక్కడ నిలబడుకొని ఉంటాయి. ఇక్కడ నిలబడుకొని మొత్తం చూస్తూ ఉంటుంది. ఇది తలుపు మాదిరి కూడా పనిచేస్తుంది ఫ్రెండ్స్. వర్షం వచ్చినప్పుడు నీళ్ళు పోకుండా ఇక్కడ ఇట్లా పెట్టేసి టేప్తో ఇట్లా అంటించేస్తే తలుపు మాదిరి పనికి వస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్, కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇదే మందల. Thank you for watching. Bye bye. మళ్ళీ ఇంకో వీడియోలో కలుద్దాం. సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ కూడా చేసుకొని పోండి. ఈ మధ్య మీరు కామెంట్ ఎక్కువ చేయట్లేదు, అందుకని కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్స్ కూడా చేయండి. ఎందుకంటే మా వీడియోస్ ఎంత దాకా పోతున్నాయో చూడాలి, అందుకని. సరే, ఉంటా, బాయ్ బాయ్. మళ్ళీ ఇంకో వీడియోలో కలుద్దాం.